AP ప్రభుత్వ ఉద్యోగులకు PRC కన్నా ముందు 30% IR ప్రభుత్వ కీలక నిర్ణయం, 88 కోట్ల బకాయిలు చెల్లింపులు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగాన్ని భ్రష్టు పట్టిస్తుందని, అధికారంలోకి వచ్చి 16 మాసాలైనా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోపోలేకపోతున్నారని, ఎన్నో డిఏలు పెండింగ్లో ఉన్న వాటి గురించి అసలు మాట్లాడడం లేదు. తరగతి గదిలోని ఉపాధ్యాయులు పాఠాలు చెప్పకుండా వివిధ బోధనేతర పనులతో ఇబ్బందులకు గురి చేస్తున్నారు అంటూ రాష్ట్రంలో ఉండే 26 జిల్లాల నుంచి వేలాది మంది ఉపాధ్యాయులు విజయవాడకు తరలివచ్చి ధర్నా చౌక్ వద్ద బంద్ అయితే చేశారు. ముఖ్యంగా 28 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించాలని, అలాగే 12వ PRC కూడా నియమించకపోవడంపై 30% మధ్యంతర భృతి ప్రకటించాల్సిందే అంటూ డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా పీఆర్సీపై 16 నెలలుగా కాలయాపన చేస్తున్నారు తప్ప ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి 4 డిఏలను ఎందుకు ఇవ్వడం లేదంటూ ప్రశ్నిస్తున్నారు. అలాగే సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాల్సిందే అంటూ తెలియజేస్తున్నారు. గత ప్రభుత్వం పెట్టిన హై స్కూల్ ప్లస్ పునరుద్ధరించాలని, దొడ్డిదారి బదిలీలను సైతం ఒప్పుకోమని మహాధర్నాలో ఉపాధ్యాయ సంఘాలతో పాటు ఉపాధ్యాయులు కూడా పాల్గొంటూ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నారు. అలాగే 1980లో, అలాగే 1998లో డిఎస్సిలో మిగిలిపోయిన వారికి పోస్టింగ్లు ఇవ్వాలని, 1998, 2008 డిఎస్సి అభ్యర్థులను కూడా రెగ్యులర్ చేస్తూ ఉత్తర్వులను జారీ చేయాలంటూ డిమాండ్ చేశారు. పేద బాలికల కోసం అప్పటి ప్రభుత్వం హై స్కూల్ ప్లస్లను ప్రవేశపెడితే కూటమి ప్రభుత్వం వాటిని కాలరాయడమే చేస్తుంది అంటూ హెచ్చరిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులతో చర్చించలేదు. కేవలం శాసనసభలతో మైకుల ముందు ప్రకటనలు చేస్తున్నారు తప్ప ఏమీ లేదంటూ హెచ్చరిస్తున్నారు. ఈ నెల 10వ తేదీ నుంచి బోధనేతర పనులను బహిష్కరిస్తామంటూ తెలియజేస్తున్నారు. మరి ఈ విషయం పైన కూటమి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. సో ఇదే మనకు లేటెస్ట్ గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching Jai News.